ఏదైనా బండి తీసుకుని బండి మీద రండి.
ఇది జగన్మోహన్ రెడ్డి గారు
క్యాస్ట్రో ఏంటి గుడివాడలో ఎట్లా ఉంది పరిస్థితి? కదా అక్కడ కూడా నష్టం జరిగిందా? రైతులకి ఏం నష్టం? దా రైట్ దా.
చెక్కవరగుంటకి ఆ సైడ్
ఏమో ఏదో మాట్లాడాలన్నా సుదర్శన్, ఏం చెప్పు.
చర్చి పడగొట్టారు, చర్చి పడగొట్టారు. మన యుద్ధాశ్రమ గారి పిల్లడు 25 లక్షలు ఇచ్చి పడగొట్టి చేపిస్తున్నాడు. నీతో చెప్పు అని అనిల్ నేను కలిసి మాట్లాడుకున్నాం, చేద్దాం అనుకున్నాను.
ఏడు అనిలేడు
అరే అనిల్, అనిల్
అనిల్ రాజ్ లేడు
ఇంజిన్ ఆపు వచ్చాడండి ఇప్పుడే మిమ్మల్ని చూసి రైతు.
కాదు, ఆయన తెలియపోవడం తెలుసుగా.
ఇంజిన్ అదే అదే మిమ్మల్ని చూసి వచ్చాడు.
ఆయన
ఇంజిన్ ఆపి వస్తున్నారు
అరే సారా
బాగున్నారా?
సార్ ఇప్పుడే
ఇదిగో స్వామి.
ఏడి ఏం మాట్లాడవు మరి నువ్వు? ఆయన మాట్లాడాలా? ఇద్దరు మాట్లాడాలని నిర్ణయించుకున్నాక నువ్వు దూరంగా ఉంటే ఎట్లా?
చెప్తాను కలిసి
ఏంది ఎందుకు చేశారు అట్లా? ఏ అనిల్?
100 సంవత్సరాలు అయిపోయింది సార్.
అవును
చెప్పరారా నువ్వు చెప్పు.
కాదు, ఎందుకు లేదా ఆప్షన్?
ఆప్షన్ అంటే ఆ చర్చి కూడా చిన్నదైపోయింది సార్.
ఓకే, గవర్నమెంట్ నుంచి రాలేదా అంటున్నా.
లేదు సార్,
రావాలి కదా, ఏదో ఒకటి రావాలి కదా.
మన విద్యాశాఖ గారి పిల్లడు 25 లక్షలు చేసి చేస్తున్నాను ముందు.
ఓకే ఓకే మాట్లాడదాం. ఏం దాంట్లో ఏం జరుగుతుంది? ఏంటి రైతుల పరిస్థితి?
ఎండిపోయినాయండి, అదే బాధ, పరిస్థితి ఆందోళన అండి.
ఆందోళన చేద్దాం, ఖచ్చితంగా చేద్దాం, మామూలుగా కాదు.
ఏ సార్
అర్థమైందా? గవర్నమెంట్ కదిలిచ్చేటట్టు చేద్దాం. రేపు తీసుకుంటాం మంచి నిర్ణయం తీసుకు.
ఇవి కూడా మన ధర్నా చేసిన కానీ కట్టిన అదివరకు అసలు లేవండి.
ఏవి ఇవా
ఇవి కూడా మన నందిలో ధర్నా చేసిన
ఆ రోజు చేస్తానని చెప్పి కాదు కాదు, అంతకుముందు కూడా మనం నేను మాట్లాడితే ఆ రోజు ఒక్కరోజు టైం ఇవ్వండి సార్, సాయంత్రం కల్లా 2000 క్యూసెక్లు ఇస్తామని చెప్పాడు. చేద్దాంలే, బలంగా చేద్దాం.
వచ్చిన నుంచి ఏదో సన్నగా వచ్చింది మాకు ఇంజన్లకి.
ఆ ఇంజిన్లేనండి ఎక్కువ మానవులు ఏది మొగదల వాళ్ళకి, చివరి వాళ్ళకి లేదు.
ఇంజన్ల పని అయిందండి మీరు వచ్చిన కాడి నుంచి. మొదలు వాళ్ళకి పెనుమూలు
తీసుకుందాం, తీసుకుందాం. అక్కడ రోడ్డు మీద తీసుకుని, ఇక్కడ కాదు.
నమ్ముడు బాబు సావుకారం డాబా. ఆన్లైన్లో 21,300 చూపించిందండి నాకు ఇన్పుట్ సబ్సిడీ. ఇవాళ రాలా రైతు భరోసా ఇవాళ కూడా ఉంది మా పేరు అట్ట. ఇవాళ వల్ల
21,300 రూపాయల.
300 మా నాన్న పేరు అట్టాగా ఉంది, ఇవాళకి రాలా డబ్బులు.
ఏమో జగన్ రెడ్డి బటన్ సరిగ్గా నొక్కలేదేమో.
ఓకే ఏమో మరి సార్, అందుకని నేను పోవట్లేదు సార్, ఎందుకు పోవడం వద్దాను తలక. 1907 కూడా చేసా చెప్పా.
1907 అంటే జగన్ అన్నకు చెబుదాం.
చెప్పా, ఇంతవరకు ఇలా చెప్పాను సార్.
చెప్పావా?
1907 పెట్టా.
ఏమైంది మరి చెప్తే?
వచ్చిద్ది వచ్చిద్ది వచ్చి వస్తాయి వస్తాయి సార్ అంటున్నారు అంతే.
మాట్లాడా నీతోటి?
ఆయన ఎందుకు మాట్లాడతారండి మనతో? ఆఫీస్ రోజులు మనకి బాగా
అంటే అది ఫోన్ చేసినాక ఎవరైనా వస్తారా? అధికారి ఎవరైనా వస్తారా?
ఎవరు రాలేదు సార్. రైతు భరోసా నుంచి ఒక ఆయన వచ్చారు ఇంటికి, మీరు ఎందుకు చేశారు దానికి అన్నారు. మా బాధ ఇది, అందుకని చేసామన్నా. మా చేత మళ్ళీ సంతకం పెట్టుకుని వెళ్ళారు, అయిపోయిందని చెప్పి వెళ్ళారు.
అంత సమస్య పరిష్కారం అయిపోయింది, ఏం లేదని చెప్పాడా?
మళ్ళీ చేసా, నాకు అవ్వలేదండి, నాకు
ఇప్పుడు అతను వచ్చేది నిన్ను బెదిరించడానికా, ఎందుకు చేసావని చెప్పడానికా?
చేశాడు అంతే. నా సమస్య అవ్వలేదండి పరిష్కారం అన్న. మళ్ళీ
అర్థమైంది అర్థమైంది అర్థమైంది.
ఇదిగోండి ట్యూబులు నీళ్ళు అలా
నేను ముందే అనుకున్నాలే. చూసుకో శ్యామ్ స్వామి. ఓయ్ శ్యామ్, పక్కన
ఏందండి నీళ్ళు నీళ్ళు అటు పెద్ద మరుగు నుంచి వస్తున్నాయి.
ఏడేస్తున్నావు పా నీళ్ళు?
నీళ్ళేం అందక
బంజీ
బండి
లిఫ్ట్ లేదు స్వామి, ఆపు ఇంజిన్ ఆపు.
పర్లే పర్లే కూర్చో.
కూర్చో కూర్చో కూర్చో. ఏమన్నా
నీళ్ళు అందక నంది వెలుగు నుంచి తెస్తున్నా ట్యూబులు.
నంది వెలుగు నుంచి ఆ ట్యూబ్లు
50 రూపాయలు స్వామి, 100కి 50 రూపాయలు, 100 అడుగుకి 50 రూపాయలు అద్దె రోజుకి.
100 అడుగుకి 50 రూపాయలు.
ఎన్ని ఎకరాలు?
6 ఎకరాలు
6 ఎకరాలు. మరి అంటే ఎకరానికి 4000 అవుతుంది అంటున్నారు ఆయిల్కి.
4000 చిల్లర అవుద్ది. 4000 చిల్లర అవుద్ది.
4 లిఫ్ట్లు పెడుతున్నాం స్వామి.
అక్కడ 2 టాటర్లకు పోయాలి, ఇక్కడ 2 ఇంజన్లకు పోయాలి, అక్కడ 2 టాటర్లకి ట్యూబులు, ఇక్కడ 2 ఇంజన్లకు ట్యూబులు.
అది ఆయిల్ అదే ఇందాక పేపర్లోకి చూపించాను.
ఆయిల్
పక్కరండి మీరు పక్కన. ఏంటి ఏ విధంగా ఆదుకోవాలి మరి ప్రభుత్వం మీకు? ఏం చేయాలి, ఏం చేస్తే మీకు ఉపయోగపడుతుంది చెప్పండి.
ఏం చేస్తే ఉపయోగపడేది? వర్షాలు లేక, కాలువ లేక,
కాలువలు ఎందుకు అట్లా ఉన్నాయి?
పూడికలు
పూడికల వల్ల
సరే, ఎవరు పట్టించుకోలేదు ఈ 4 సంవత్సరాల నుంచి.
ఎవరు పట్టించుకోలేదు.
మా మురుగు 10 సంవత్సరాలు స్వామి తీకి
మరమ్మతులు కాదుగా, కనీసం పూడిక తీయలేదు వీళ్ళు.
పూడికల వల్ల
10 సంవత్సరాలు బాబాయ్ స్వామి.
చాలా అన్యాయం. మరి రైతులందరూ ఇట్లానే కలిసి చేసుకుంటారా, లేకపోతే మీది మీద తెచ్చుకుని నందివెలుగు నుంచి కలిసి చేసుకుంటారు?
రైతులు అందరం కలిసి చేసుకుంటాం. ఇప్పుడు నేను ఒక 6 ఎకరాలకు వేసుకెళ్ళిపోతున్నాక మళ్ళీ నా ఎమ్మటి పక్క చేలోళ్ళు కూడా నా ఎమ్మటి సహాయానికి.
ఇంకో 6 ఎకరాలు స్వామి.
ఇప్పుడు నా చేను తడిసింది కదా, మళ్ళీ నాది అయిపోగానే మళ్ళీ వేరే అట్లా.
ఆ స్వామి అయిపోగానే ఇంకో స్వామి వేసుకోవటం.
మరి ఈ ఇప్పుడు మురికి కాలువ నుంచేగా నీళ్ళు తెచ్చుకునేది,
పెద్ద మురుగు నుంచి.
మురకాలు.
అంతేగా?